ఏపీ మంత్రి Lokesh Birthday సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే శంకర్, జయచంద్రారెడ్డి వర్గాల మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరింది. శంకర్ ఏర్పాటు చేసిన బ్యానర్లు చించేసి కేకు కింద పడేసి తొక్కేశారు చంద్రారెడ్డి వర్గం. ఏపీ మంత్రి Lokesh Birthday సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బి కొత్తకోట తంబళ్లపల్లిలో లోకేష్ బ్యానర్లను గుర్తు తెలియని దుండగులు చించివేశారు. తంబళ్లపల్లి Telugu Desam Party అభ్యర్థిగా జయచంద్రారెడ్డిని ప్రకటించినప్పటి నుంచి ఇక్కడ గొడవలు తారాస్థాయికి చేరుకోగా గ్రూప్ రాజకీయాలు మొదలయ్యాయి. మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్సెస్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి వర్గాల మధ్య చాలా కాలంగా వర్గపోరు నడుస్తోంది. మొదటి నుంచి తంబళ్లపల్లి తెలుగుదేశం క్యాడర్ను కలుపుకొని పోకుండా జయచంద్రారెడ్డి ఒంటెద్దు పోకడగా వెళ్తున్నాడంటూ కార్యకర్తలు మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే రాత్రికి రాత్రే కేవలం శంకర్ వర్గం ఏర్పాటు చేయించిన ఫ్లెక్సీలను ఎవరో చించేయడం ఉత్కంఠగా మారింది. ఇందులో భాగంగానే గురువారం ఉదయం నుంచి మొలకల చెరువులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శంకర్ తెప్పించిన కేకుకు జయచంద్రారెడ్డి అనుచర వర్గం ఆటోల నుంచి కిందకు పడేసి తొక్కేశారు. ఈ ఘటనలో social media convener Ashok Reddy, Jayachandra Reddy driver Shiva తదితరులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ Telugu Desam Party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండ్రెడ్డి బ్యానర్లను చించివేశారు. దీంతో తంబళ్లపల్లి నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు తారాస్థాయికి చేరుతుండగా TDP అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.